నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. టీటీడీ పాలక మండలి కీలక నిర్ణయాలు తీసుకుంది. దేశవ్యాప్తంగా టీటీడీ కార్యక్రమాలు నిర్వహించడానికి కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. ప్రతి రాష్ట్ర రాజధానిలో టీటీడీ ఆలయాలు నిర్మిస్తామని ఆయన వెల్లడించారు. స్విమ్స్ హాస్పిటల్ కు జాతీయ హోదా కల్పించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేస్తామన్నారు. తిరుమల పర్యటనలో భక్తుల ఆరోగ్య సమస్యలు గుర్తించి సేవలందించేందుకు ఏర్పాట్లు చేస్తామని పేర్కొన్నారు. దర్శనం, వసతి సౌకర్యాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామన్నారు. భక్తులకు అందించే సేవలపై వారి సమస్యల్ని తెలుసుకునేందుకు ఫీడ్బ్యాక్ వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
సుమిత్ర, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశం ఈరోజు తిరుమల అన్నమయ్య భవన్లో జరిగింది జరిగింది. ఇవాళ సాయంత్రము ఐదు గంటల ప్రాంతంలో చైర్మన్ తాము తీసుకున్న నిర్ణయాలను మీడియాకు వెల్లడించారు. ఈ ఈ ఇందులో ప్రధానంగా తిరుమలలోని దాదాపుగా పదిహేడు హోటళ్లు ఉన్నాయి. ఆ హోటళ్ళంతా కూడా అత్యంత నాణ్యమైన ఫుడ్డును భక్తులకు అందే విధంగా చూస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇందుకోసము కొత్త పాలసీని కూడా తాము అందుబాటులోకి తీసుకొని వస్తామని, గతంలో పాలసీ కాస్త ఇబ్బందికరంగా అంటే హోటల్స్ వాళ్ళకి కాస్త మేలు మేలు జరిగే విధంగా ఉండడంతో దాన్ని రద్దు చేస్తూ కొత్త పాలసీని కూడా తీసుకొని వస్తామని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా టీటీడీ నిర్వహించే కార్యక్రమాలకు దేశవ్యాప్తంగా ఇటు తెలియజేసేదానికి ఒక కమిటీని కూడా నియమించబోతున్నామని చెప్పారు. ఇక తిరుమల తిరుపతి దేవస్థానము సామాన్య భక్తులకు తిరుమలలో అనేక కార్యక్రమాలు చేస్తుంది. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో రాష్ట్రాల్లో హెడ్ క్వార్టర్ ఏదైతే రాజధానులు ఉంటాయో ఆ ప్రాంతాల్లో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి ఆలయాన్ని ఒకటి నిర్మించాలని కూడా పాలక మండలి నిర్ణయం తీసుకుంది. ప్రధానంగా ముంబైలో ఇప్పుడు శ్రీవారి ఆలయం ఏదైతే పది ఎకరాల్లో నిర్మిస్తున్నారో అక్కడే దానికి సమీపంలోనే మూడున్నర ఎకరాల్లో పద్మావతి దేవి అమ్మవారి ఆలయాన్ని కూడా నిర్మించాలని పాలక మండలి తీర్మానించింది. ఇక తిరుమలలో అనేక సమస్యలు ఉన్నాయి. వాటికంతా కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. ముఖ్యంగా నడకదారిలో ఇటీవల కాలంలో గుండెపోటుతో మరణించే భక్తుల సంఖ్య పెరిగింది. అంటే అనారోగ్యంతో గుండె జబ్బులు ఉన్న వాళ్ళు నడకదారిలో వచ్చే సమయంలో వాళ్ళు అకస్మాత్తుగా గుండెపోటుకి గురై మరణిస్తున్నారు.
ఓకే.
అటువంటి మరణాలను కూడా తగ్గించుకోవడానికి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా నడకదారిలో వైద్య బృందాలను కూడా ఏర్పాటు చేస్తామని చైర్మన్ ప్రకటించడం జరిగింది. మొత్తంగా తిరుమల తిరుపతి దేవస్థానం అనేక కార్యక్రమాలు అంటే భక్తులకు ఉపయోగపడే విధంగా కూడా అన్నప్రసాదం కావచ్చు, ఇటు తిరుమలలోని హోటల్లో కావచ్చు, నాణ్యత పెంచడానికి తిరుమలలో ఒక ఫుడ్ సేఫ్టీ టీంను అంటే ఫుడ్ సేఫ్టీ విభాగాన్ని కూడా టీటీడీ తరఫున ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకు.